ఒక వ్యక్తిగతంగా కానివ్వండి, శాఖాపరంగా కానివ్వండి, అన్నిటి కూడా సార్ దగ్గరికి వెళ్ళి చెప్పి చేసిన మా యొక్క శాఖ తరఫున, మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు
సార్. చూడండి సార్.
దాన్ని బట్టి ఒక నిర్ణయం తీసుకొని ఇచ్చారు, న్యాయంగా ఇచ్చారు. వీళ్ళు అడిగే ల్యాండ్ ఎస్పీ ల్యాండ్ నేను ఇచ్చి వాళ్ళు అడిగే ల్యాండ్ సపరేట్ మంజూరు ఇచ్చాను. సమస్య ఉండదు. ఖాళీగా ఉండే ల్యాండ్ అంతా సర్వే చేస్తారు. సర్వే చేసి స్కెచ్ చేస్తాడు. స్కెచ్ చేసి ఎంత వస్తుందని చూస్తాడు. ఆక్రమించిన ల్యాండ్ పోబాకండి, మళ్ళీ భూ కామన్లు అయితే
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం. అరాకొరా సిబ్బందితో ఇబ్బంది పడేవాళ్ళం. అంతకుముందు ఏదైనా ఆసుపత్రులకు సంబంధించి ఎక్కడికైనా గ్రామాల్లోకి వెళ్తే, అయ్యా కనీసం మాకు కాంపౌండర్ కూడా లేడు, కనీసం మా గ్రామానికి సంబంధించి పశువులను పట్టించుకునేటువంటి వ్యక్తి లేదు, ఈడున్నటువంటి డాక్టర్ చూస్తే 4 ఆసుపత్రులకు ఒక డాక్టర్ ఎక్కడ రాగలడని చెప్పి ప్రశ్నించేటువంటి పరిస్థితి. ఈరోజు మనుషులకైతే తెలుస్తుంది ఫలానా బాగలేకుండా వచ్చిందని చెప్తాడు, నాకు కడుపులో బాగలేదు ఏదో అని చెప్పారు. ఏదో ఒక ఆసుపత్రికి తీసుకెళ్తాం, పాపం చెప్పుకోలేనటువంటి మూగజీవాలు, వాటికి సంబంధించి అకస్మాత్తుగా వ్యాధి సోకేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వైద్యుల పర్యవేక్షణ అవసరం ఉంటుంది. హుటాహుటిన వైద్యులు వచ్చి వైద్యం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దానికి సంబంధించి ఈరోజు ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు అసాధారణమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. బహుశా ఎక్కడ లేదు, జరగలేదు. ఈరోజు నిన్ననే చాలా మంది జాబ్ క్యాలెండర్ మీద మాట్లాడితే నేను తాడేపల్లిలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడొచ్చాను. ఏ ముఖ్యమంత్రి అయినా సరే, ఎవరైనా సరే, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ భారతదేశంలో ఒకే విడతలో 1,21,000 మంది సచివాలయ సిబ్బందికి ఉద్యోగాలు కల్పించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిదే అని చెప్పి తెలియజేస్తున్నాను. అందులో భాగంగా ఎక్కడైతే ఉందో అగ్రికల్చర్ అసిస్టెంట్లతో పాటు వెటనరీ అసిస్టెంట్లకు సంబంధించి గ్రామాలకు సంబంధించి ఒక అసిస్టెంట్ని పశుసంవర్ధక సంబంధించి కేటాయించి దానికి సంబంధించి ఎక్కడ ఇబ్బందులు లేకుండా వెంటనే వాళ్ళ ధరలు వచ్చి చర్యలు తీసుకునేటువంటి విధంగా ఒక వ్యక్తిని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది సచివాలయానికి సంబంధించి. కాబట్టి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. జేడీ గారు చెప్పినట్టుగా వెంటనే ప్రభుత్వానికి, మంత్రి గారికి విన్నవిస్తాను.
2 విడతలుగా ఈరోజు నట్టల నివారణ ఉంది. 3 విడతలు చేస్తే పూర్తి స్థాయిలో మనం నివారణ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టినట్టుగా అవుతుందని చెప్పారు. ఆయన సూచనని, సలహాని స్వీకరించి వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వీలైనంత త్వరలోనే 3 విడతలుగా అందించేదానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి పశువుల వల్ల, పశు సంపద వల్ల ఎన్నో కుటుంబాలు లబ్ధి పొందుతున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు వాళ్ళకి చేదోడు వాదోడుగా నిలవాలని, పశు సంపద ద్వారా ఆ కుటుంబాలు ఆర్థికంగా మరింత నిలదొక్కునేటువంటి విధంగా చేయూతను అందించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ప్రత్యేకించి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు పశు సంపద నష్టపోకుండా, రైతులకు నష్టం వాటిల్లకుండా, ఏదన్నా హఠాన్మరణాలతో వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక వనరులను కోల్పోయేటువంటి పరిస్థితి తీసుకురాకుండా పశువులకు సంబంధించి ఆరోగ్యవంతంగా ఉండడానికి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో ప్రధానంగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా 2 విడతలు డీవార్మింగ్ నట్టల నివారణకు సంబంధించి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తుంది. అయితే ఈరోజు జిల్లాకు సంబంధించి ఈ కార్యక్రమాన్ని అధికారులు అందరూ కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటువంటి పరిస్థితి. జేడీ గారు కొత్తగా ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. చాలా రోజుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఏడీలు కానీ డీడీలు కానీ వీళ్ళందరితో జిల్లా వ్యాప్తిగా నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసినప్పటి నుంచి బహుశా జిల్లాలో అనేక శాఖల మీద ఏదో ఒక సమయంలో ఎంతో కొంత అసంతృప్తో లేదా దానికి సంబంధించి కొన్ని విమర్శలు వచ్చినటువంటి సందర్భాలు ఉండి ఉండొచ్చు. కానీ పశు సంవర్ధక శాఖ మాత్రం ఈ జిల్లాలో సమర్థవంతంగా పనిచేసి ఏ రోజు కూడా విమర్శలకు తావు ఇవ్వకుండా ఈరోజు రైతాంగానికి అండగా నిలిచినటువంటి శాఖగా ఈరోజు ఒక ప్రతిష్టని తీసుకురాగలిగింది జిల్లాకు సంబంధించి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే ఈరోజు వ్యవస్థలో అనేక రకాలైనటువంటి మార్పులు వచ్చాయి. గతంలో ఒకసారి చూస్తే అతి కష్టం మీద పోరాడి నేనున్నటువంటి నా గ్రామానికి మహానేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వెటనరీ డిస్పెన్సరీ తీసుకురావడం జరిగింది. ఆ రోజుల్లో చాలామంది చెప్పారు, చాలా సులభంగా అయిపోతుంది పని అని చెప్పారు. నేను వెళ్ళి కాగితం ఇచ్చిన ఆ రోజుకి నేను జిల్లా పరిషత్ చైర్మన్ కూడా కాదు. నేను వెళ్ళి కాగితం ఇస్తే పాపం ఆయన సంతకం పెట్టాడు. ఎక్కడుందని చెప్పి వెతుక్కుంటూ పోతే ఇది మామూలు వ్యవహారం కాదు, క్యాబినెట్కి వెళ్ళి రావాలి అని చెప్పారు. క్యాబినెట్ సమావేశంలో పెట్టి దాన్ని మంజూరు చేయించడం జరిగింది ఆ రోజు సూర్యారావు గారు మంత్రిగా. కాబట్టి క్లిష్టమైనటువంటి పనులన్నింటినీ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిపించుకోగలిగాం. ఆ తర్వాత ఈరోజు వాటికి సంబంధించి వదిలివేస్తే ఆ బిల్డింగులకు సంబంధించి పునర్నిర్మాణం కానీ, నిర్వహణ కానీ, మరమ్మతులకు సంబంధించి కానీ ఈరోజు నాడు నేడు కింద మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరలా వాటి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరిగింది. అందుకని ఈరోజు దాదాపుగా 5 మండలాలకు సంబంధించి అధికారులు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం 1,44,545 మేకలు, గొర్రెలు ఉన్నటువంటి ప్రదేశం అత్యంత ఎక్కువగా ఉండేటువంటిది. ఈరోజు కేవలం వ్యవసాయం మీదనే కాకుండా ప్రత్యామ్నాయంగా పశు సంపద మీద ఆధారపడి ఉండేటువంటి ప్రాంతం. అయితే వీటికి సంబంధించి 2 విడతలుగా చేపట్టేటువంటి డీవార్మింగ్ కార్యక్రమానికి సంబంధించి దాదాపుగా అధికారుల దగ్గర ఉన్నటువంటి అంచనాల ప్రకారం 11,56,360 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా పశు నష్టపరిహారం ద్వారా గతంలో మాదిరిగా రకరకాలైనటువంటి నిబంధనలు లేకుండా వాటన్నిటిని సరళీకృతం చేసి ఏదైతే పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారో ప్రకటించినటువంటి విధంగా ఈరోజు ఉత్తర్వులు ఇచ్చి దానికి సంబంధించి క్రమం తప్పకుండా నిధులు విడుదల చేస్తూ జిల్లాకు సంబంధించి 4 కోట్ల రూపాయలు పశు నష్టపరిహారం కింద నిధులు విడుదల చేస్తే మన నియోజకవర్గానికి సంబంధించి 52,50,000 రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.